హలో అండి, అందరికీ నమస్తే. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినేలాగా కొంచెం కూడా బియ్యం కలపకుండా రాగి దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక కప్పు మినపప్పు తీసుకొని మార్నింగే నేను నానబెట్టుకున్నాను. అంటే ఒక 8 అవర్స్ అయినా నానాలండి మినపప్పు, అప్పుడే కదా బాగుంటుంది దోశ. మార్నింగ్ ఒక కప్పు మినపప్పు తీసుకొని నానబెట్టి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులో నేను ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పులు రాగి పిండి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మార్నింగ్ మనం నానబెట్టుకున్న మినపప్పు ఉంది కదా, అందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. గ్రైండ్ చేసుకున్న మినపప్పుని మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా రాగి పిండి, అందులో వేసుకోవాలండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనం దోశల పిండికి ఎలా కలిపి పెట్టుకుంటామో అలా కలిపి పెట్టుకోవాలి. పిండి ఉండలు లేకుండా జాగ్రత్తగా మొత్తం కలుపుకొని ఈ కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోవాలండి, ఉండలేమి లేకుండా. అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఓవర్ నైట్ అలా ఉంచేసి మార్నింగ్ దోశలు వేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయండి. నైట్ అంతా అలా పెట్టిన తర్వాత మార్నింగ్ చూడండి పిండి ఎలా ఉందో. మామూలుగా మనం బియ్యం వేసినప్పుడు పిండి ఎలా ఉబ్బుతుందో అలానే ఉబ్బుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం దోశలు వేసుకోవడానికి పిండి ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలా కొద్దిగా జారుగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇందులో మనం రైస్ ఏమీ కలపట్లేదు కదా, కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చండి. ఇప్పుడు దోశ వేస్తున్నాను చూడండి. దోశ మామూలుగా మనం రైస్తో దోశ చేస్తే ఎలా వస్తుందో అలానే వస్తుంది. ఇది నాన్ స్టిక్ కాబట్టి వస్తుంది అనుకుంటారేమో, మామూలుగా ఐరన్ పెనం మీద కూడా దోశ వస్తుందండి, చాలా ఈజీ. దోశ చూసారా ఎలా ఉందో, మామూలుగా అన్ని దోశల్లానే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టమైన చట్నీతో దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.